హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. పసిడి ప్రియులకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాలైన ముఖ్య పట్టణాలు హైదరాబాద్ మరియు విజయవాడ నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతిరోజు మన ఛానల్లో బంగారం మరియు వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం అయితే అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావాలంటే గోల్డ్ షాప్ల వద్ద వెళ్ళి ధరలు అయితే చెక్ చేసుకోవచ్చు, సేమ్ ధరలు అయితే ఉంటాయి. మరి ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకుందాం. ఇప్పుడిప్పుడే తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఈరోజు బంగారం వెండి కొనొచ్చా లేదా తెలుసుకుందాం. ఆంధ్ర మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో ఈరోజు ముందుగా బంగారం ధరలు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 660 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 1,34,180 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల ధర 1,07,344 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా గ్రామ్ ధర 13,418 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరియు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 600 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 1,23,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల ధర 480 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 98,400 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ ధర 12,300 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 490 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 1,00,640 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరి ఈరోజు బంగారం ప్రియులకు శుభవార్త. ఈరోజు బంగారం ధరలు భారీగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. అదేవిధంగా వెండి ధర విషయానికి వస్తే కిలో వెండి ధర 3,000 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఏకంగా 2,21,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. మరి వెండి ధర భారీగా తగ్గినప్పటికీ కొనేవారికైతే బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. మరి రానున్న రోజుల్లో తగ్గుతుందా పెరుగుతుందా వేచి చూడాల్సిందే. ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి.